హైదరాబాద్ కుషాయిగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫర్నిచర్ టౌన్ షోరూం ప్రారంభోత్సవానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరై మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిలతో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీలు ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిలు మాట్లాడుతూ కుషాయిగూడలో ఫర్నిచర్ టౌన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈనాడు ప్రజలు తమకు ఇష్టమైన ఫర్నిచర్ కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారని తెలిపారు. వినియోగదారులకి తక్కువ ధరకే నాణ్యమైన ఫర్నిచర్ అందించి దినదిన అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.
శివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణపతే నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దీపం ప్రజ్వాల్య ఉజ్జేత్య జాతవేదో భద్రం దృష్టి మమ పశుకృష్ణమఖ్యమః వై జీవనం చ దిశో దిశః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం దీప ఓం జాతవేదసే సునవామ సోమమ రాతీయతో నిరాపి వేదః సనపరుష్టం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మంచి అమ్మవారి ధ్యానం. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుశోన్నచే కుంకుమ రాగశోనే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేక మాత. ఓం జాతవేదసే సునవామ సోమమ రాతీగతో నిదహాతి వేదః సనప్తరుషతని దుర్గాణి విమణీం సమర్పయామి. ఉపచారిక శుద్ధోరక స్నానం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహావహ జాతవేదో లక్ష్మీ మన పదమిల్లి తామహావహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం విషయాం హిరణ్యం విందేయం విభూతం గావో దాస్యో. ఓం దేవీం వాచ మధ్య గణపతి దేవీం వాచ మదనయంతు దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి తానో మంత్రేత ముహూర్తం దుహానా ధేనుర్వాగస్మాన్ నృపసుష్టుతైతు. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీప దేవీం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణి హిరణ్యగర్భాభ్యా నమః. శక్తిపురందరాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వజనేభ్యో మహాజనేభ్యో.